వెళ్తూ వెళ్తూ ఈ రాసుల తలపై పాలు పోసి వెళ్తున్న డిసెంబరు నెల. డిసెంబరు నెల వెళ్తూ వెళ్తూ కొన్ని రాసుల తలపై మాత్రం పాలు పోసి వెళ్తోంది. బుధుడి 5 సంచారాల వల్ల డబ్బు, జ్ఞానం, అదృష్టం ఒకేసారి దక్కబోయే ఆ 5 రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైవరేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికే ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. సింహరాశి. పెట్టుబడులకు అద్భుత ఫలితాలు. విద్యార్థులకు జ్ఞానం పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్య సూచనలు. ఇతరులకు సహాయం చేసే స్థాయికి ఎదుగుతారు. వృశ్చిక రాశి. ఆదాయం పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. వ్యాపారం, ఉద్యోగంలో కొత్త అవకాశాలు. మానసికంగా బలపడే కాలం. మేషరాశి. బుధుడి దయతో నిర్ణయాలు కరెక్టుగా ఉంటాయి. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ ఛాన్స్. ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. వృషభరాశి. సేవింగ్స్ పెరుగుతాయి. ఇంటి, వాహన సంబంధిత శుభవార్తలు. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. ధనస్సు రాశి. నెల చివర్లో బుధుడు మీ రాశిలోకి రావడంతో అదృష్టం ఒక్కసారిగా పెరుగుతుంది. కొత్త పనులు, కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభం. ఈ 5 రాశుల్లో మీ రాశి ఉంటే కామెంట్లో బుధుడి కృప అని రాయండి. ఈ వీడియోను షేర్ చేస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. ఇలాంటి రాశిఫలాలు, గ్రహ సంచారాలు, అదృష్ట మార్పులు రోజూ తెలుసుకోవాలంటే elevate voice ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.